నేను డాక్టర్ భగవంత్ రెడ్డి దేవరకదరల గ్రామంలో కాన్షియన్స్లో సెన్స్ ముప్పై నాలుగు సంవత్సరాలకు వెళ్ళి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా ఇక్కడ ప్రజలకు సేవ నేను ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉంటాను డే అండ్ నైటు ఇక్కడ ముఖ్యంగా పూర్ పీపుల్ అంటే బీద ప్రజలకు ఎక్కువ సమయం కేటాయిస్తాను నేను నా అనుభవం ప్రకారం ఎందుకంటే ఒకరొకరు కార్పొరేట్ లెవెల్ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితి ఉన్నది ఇప్పటి పరిస్థితులల్లో దాన్ని బట్టి ఇక్కడ వాళ్ళకు క్వాలిటీ ట్రీట్మెంటు తక్కువ ఖర్చులతోటి ఎక్కువ అన్నెసరీ టెస్టులు చేయకుండా వాళ్ళకు సేవలు ఉపయోగించడం జరుగుతుంది మన యొక్క క్లినిక్లో ఇక్కడ నా సొంతం ఒక భవనం కూడా నా ఇల్లు పైన ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు పేషెంట్ ఎప్పుడు వచ్చినా వాళ్ళకి అవైలబులిటీ ఉంటాను రాత్రి పదకొండు పన్నెండు రెండు అయినా సరే వాళ్ళకు సేవలు అందిస్తూ గత ముప్పై రెండు సంవత్సరాలకు వెళ్ళి ఇక్కడనే నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రజలకు అవగాహన ఏమీ లేకపోవడం జరుగుతుందంటే ఇక్కడ ఒక పిహెచ్సి కూడా ఉన్నది కాన్సెన్స్లో ఇక్కడ డాక్టర్లు ఎవరు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ లేకుంటారు ఓన్లీ డే టైంలో ఓపీ చూడడం వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది రాత్రికి కనీసం ఒక పేషెంట్ ఎమర్జెన్సీ వస్తే ఒక కుట్లు అంటే వాళ్ళకు దెబ్బ తాకిందనుకో స్టిచ్చెస్ వేసే ప్రా డాక్టర్ కూడా ఇక్కడ అవైలబిలిటీ లేడు ఇంత పెద్ద కాన్సెన్స్లా నేను గత ముప్పై రెండు సంవత్సరాలకి వెళ్ళి చూస్తున్నాను ఎంతోమంది డాక్టర్లు నా ముందర వచ్చిండ్రు రు క్వాలిఫైడ్ డాక్టర్లు ఇక్కడ వచ్చి ఉన్నారు సేవ చేసిండ్రు కమర్షియల్ కమర్షియల్గా కాబట్టి వాళ్ళకి గిట్టుబాటు కాక మళ్ళీ నర్సింగ్ హోమ్లు కట్టి మళ్ళీ వెళ్ళిపోవడం కూడా జరిగింది ఇంకొకటి ఇక్కడ ఇంపార్టెంట్ ఏముందంటే ఒక ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వస్తే ఒక వెంటిలేటర్ కూడా లేదు దేవర్ ఇంత పెద్ద న్యూస్ నియోజకవర్గంలో వెంటిలేటర్ లేని హాస్పిటల్ కూడా దేవర్కరలో లేనే లేవు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి సప్లై ఇచ్చిండ్రు కోవిడ్ టైంలో ఆ టైంలో ఉపయోగించారు వెంటిలేటర్ కానీ తర్వాత ఆక్సిజన్ సిలిండర్ కానీ ఏది అవైలబుల్ లేదు ఎమర్జెన్సీ పెట్టడానికి అప్పుడు కోవిడ్ టైంలో మాత్రం ఏదో దానం చేసిన దాతలు ఉన్నారంట కానీ అది ఇంతవరకు ఎంతవరకు ఉపయోగిస్తుండ్రో తెలుస్తా తెలవడం లేదు నేను ఏదైనా కేసు పంపించడం జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు స్కానింగ్ ఒకటి స్కానింగ్ వాళ్ళకి చేయాలంటే దేవరక్రోల్లా ఖాళీ ఒక్క హాస్పిటల్ కూడా ఫెసిలిటీస్ లేదు ఇక్కడ ఓన్లీ బుధవారం రోజు ఇక్కడ సేవలు అందించడానికి డాక్టర్ భాస్కర్ రెడ్డి రేడియాలజిస్ట్ వస్తాడు ఆయన వచ్చినప్పుడు కొద్దిగా సేవలు ఉపయోగిస్తున్నాం తప్ప ఇంకొకటి డిజిటల్ ఎక్స్రే ఈ మధ్యనే ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయింది ఇక్కడ మన హాస్పిటల్ పక్కనే స్టార్ట్ చేయించి వాళ్ళకు కూడా క్వాలిటీ ఎక్స్రేలు కానీ ల్యాబ్ కానీ ఫెసిలిటీస్ పెట్టి మినిమం ఫీజు తోటి వాళ్ళకి సేవలు అంది అందించడం జరుగుతున్నది ఎండాకాలం సీజన్లో చాలామంది ఎండకు తిరగడము వ్యవసాయ పనులు చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యి వాళ్ళు వాటర్ తక్కువ తీసుకోవడంలా ఏమైతే డిహైడ్రేషన్ అయిపోయి వాళ్ళకు చెక్క రుచి పడిపోవడం కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది తర్వాత వాటర్ బాగా తీసుకోవాలి ఇంపార్టెంట్ అది సాల్ట్ వాటర్ కానీ నిమ్మకాయ కానీ చక్కెర నీళ్ళు కలుపుకొని తాగమని చాలామందికి అవగాహన కల్పిస్తుండము చాలా మంది కూడా రెస్పాన్స్ అవుతున్నారు ఇప్పుడు అంత ముందులాగా లేదు ఇప్పుడు అవేర్నెస్ చాలా వచ్చింది పర్టికులర్లీ కోవిడ్కి వెళ్ళి చాలా అవేర్నెస్ వచ్చింది అన్నట్టు కోవిడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అందరూ పర్టికులర్ చాలా హెల్త్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు అప్పట్లాగా లేదు ఇప్పుడు అప్పుడు వాటర్ బాటిల్ కూడా అదే వస్తుంది ఆ విధంగా వాళ్ళకి అవేర్నెస్ కూడా కల్పిస్తే మంచి అవగాహన ఉంది పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు అప్పటి లేదు సీజనల్ నేను గత మూడు సంవత్సరాల కిందట చాలా అవేర్నెస్ అసలు లేదు ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పటికల్లా అవేర్నెస్ చాలా మందికి వచ్చింది పర్టికులర్లీ పల్లెటూరులో ఇంకా ఎక్కువ వచ్చింది మనకన్నా ఎక్కువ అర్బన్ ఏరియా కన్నా రూరల్ ఏరియాలో చాలా మందికి అవగాహన కల్పించినాం చాలామంది రెస్పాన్స్ కూడా అవుతున్నారు సార్ కరెక్ట్ సార్ మీరు చెప్పిందని ఇంకోటి ఈ పర్టికులర్లీ ఎండాకాలం సీజన్లో ఏమవుతుందంటే ఎక్కువ పని చేయడంలో చెమట చాలా చాలామందికి నీరు తాగక ఏది తీసుకోక వాటర్ సరి తీసుకోక వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పొటాషియం లెవెల్ కాల్షియం లెవెల్ పడిపోయి కాల్చే పడిపోతుంటాయి ఎందుకు అట్లయితుంది సార్ మాకంటే చాలామంది చెప్తాను నేను మీరు వాటర్ తీసుకుంటే వాటర్ తీసుకుంటే ఇవన్నీ సోడియం పొటాషియం ఆటోమేటిక్ బాడీలో ఉత్పత్తి అయ్యి మళ్ళీ మనకు రీజనరేట్ అవుతుంది కాబట్టి మీరు తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి అందరికంటే రెస్పాన్స్ కూడా చాలామంది అవుతున్నారు అంత అప్పట్లాగా ఏం లేదు మనకి ఇప్పుడు మన ఉన్న చాలా చాలామందికి అవేర్నెస్ వచ్చింది ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయినారు సాఫ్ట్వేర్లు అయిపోయినారు అందరు వాళ్ళు వాళ్ళే ఇంకొకటి అందరికీ ఏం చెప్తుంటే మీరు యూట్యూబ్ ద్వారా చూసి ట్రీట్మెంట్ చేసుకోవద్దని చెప్తున్నాను ఎందుకంటే పోయినసారి నాకు తెలిసినంత వరకు నేను కోవిడ్ నాకు కూడా కోవిడ్ వచ్చిపోయింది సెకండ్ వేళ నేను చెప్పాను చాలామంది యూట్యూబ్ చూసి మా ఫ్రెండ్ ఇది వేసుకున్న టాబ్లెట్ నీవి వేసుకో అది వేసుకో అంటే ఆ వల్ల లేనిపోయిన కాంప్లికేషన్లు అయితే ఇప్పుడు ఎవరో ఒక బాడీ రెస్పాన్స్ ఎట్లు ఇస్తో తెలియదు ఒకరికి ఒక డ్రగ్ వడకపోవచ్చు ఒక డ్రగ్ వడొచ్చు నీకు వడదు నాకు పడతుంది పడదు అంటే అప్పుడు ఏమిటి రియాక్షన్ అయిపోయి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అంటే యూట్యూబ్ ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఒక పది మంది చనిపోయారు అందువల్ల చేసుకోవద్దని చెప్తారు చాలా చాలామంది వేసినట్టు జనం యూట్యూబ్ పోటీ గోలు వేసుకోవాలంటారు అది తప్పో డాక్టర్ లేకుండా అవగాహన లేకుండా వేసుకోవద్దు అట్లా అని పట్ పర్టికులర్ అందరు చెప్తే కూడా రెస్పాన్స్ అవుతున్నాడు చాలా బాగా ఓకే ఇప్పుడు వచ్చేది వర్షాకాల సీజన్ ఈ గత రెండు ఈ మూడు నెలలు మాత్రం అందరు జాగ్రత్తగా ఉంటూ ఈ జీ అంటే గ్యాస్ట్రో ఎంటరైటిస్ అని వస్తుంది ఒకటి ఇంకా ఈ దోమల కాటు ఎక్కువ వస్తుంది ఈగ కాటు ఎక్కువ ఉంటుంది మనం తినే తిండి కూడా శుభ్రంగా ఉదయం చేసింది మధ్యాహ్నం మధ్యాహ్నం చేసింది రాత్రి కానీ కాదు ఉదయం చేసి రాత్రి వరకు పెట్టుకోకుండా దాన్ని జాగ్రత్తగా పెట్టి దానికి ఈగలు దోమలు రాకుండా చూసుకొని మంచిగా ఫుడ్ తీసుకుంటే మనకి ఈ డైజెషన్ ప్రాబ్లం కానీ ఈ మోషన్స్ కానీ ఈ డయేరియా కానీ ఏది రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు చాలామందికి ఇదే చెప్పడం జరుగుతుంది ప్రతి పేషెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తాను నీళ్ళు కాచుకొని తాగండి ఫస్ట్ వాటర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ బాడీలో ప్రపంచంలో ఎవరికైనా వాటర్ అదే మనం ఇంబ్యాలెన్స్ చేసేది చాలామంది ఏం చేస్తున్నట్టు ఉదయం లేస్తేనే ముఖం కట్టుకుంటారు ఒక గ్లాసు దీళ్ళు తాగమంటే తాగా చాలామంది చెప్తాను నేను ఫస్ట్ లేవని ముఖం కట్టుకుని ఒక గ్లాసు బోరువేస్తాను నీళ్ళు లేకపోయినా కనీసం ఒక గ్లాసు వాటర్ తాగాడు వాటర్ తాగితే ఏమవుతుంది బాడీలో ఉన్న మన కడుపులు ఉన్న మా రాత్రి తిన్నదంతా గ్యాస్ అనేది గ్యాస్ అనేది వెళ్ళిపోతుంది వెళ్ళిపోయినాక మనకు మోషన్ కూడా ఫ్రీగా వస్తుంది దొడ్డికి రావడం కానీ ఉదయం లేస్తేనే మంచిగా రావడం జరుగుతుంది మూత్రం కూడా ఫ్రీగా అయిపోతుంది ఎలాంటి రోగాలు రావు వాటర్ తాగితే మినిమం నాలుగు లీటర్లు కనీసం ఫోర్ లీటర్స్ ఒకటేసారి ఒక లీటర్ తాగలేము మనం గంట గంటకు అర్ధ గంట ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం అనుకోండి మనం బాడీలో బాడీ బ్యాలెన్స్ తర్వాత వాటర్ బ్యాలెన్స్ ఉంటుంది తర్వాత వాటర్లో పొటాషియం కాల్షియం అన్నీ ఎవ్రీథింగ్ నార్మల్గా ఉంటుందని అందరికి అవగాహన చెప్తాడం చెప్తే అందరు రెస్పాన్స్ అవుతున్నారు చాలామంది అవుతున్నారు నాకు తెలుసు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఆర్ ద రెస్పాన్సి ఓకే